చాలామంది అడుగుతున్నారు కదా, ఉద్యోగ ప్రాప్తి కోసం ఏదైనా ఒక చిన్న పరిహారం ఉంటే కనుక, అది కూడా చాలా ఈజీగా చేసుకునే ఒక చిన్న పరిహారం ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు కదా. ఆ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుంది. సరైన ఉద్యోగం దొరకటం లేదు, ఎంత ప్రయత్నించినా దొరకటం లేదు. అలానే ఇంటర్వ్యూస్కి వెళుతున్నాము, ఒకటి రెండు మార్కులతో ఉద్యోగం రాకుండా ఈ రకంగా చాలాసార్లు జరుగుతున్నాయి. ఒకటి రెండు మార్కులతో జాబ్ అనేది రాకుండా, చేతికి రాకుండా మిస్ అయిపోతుందని బాధపడేవారు. అంటే అది ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఏదైనా సరే కావచ్చు. దానికోసం ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఖర్చు లేకుండా ఉంటుందండి. ఎవరైనా చేసుకోవచ్చు. చేసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉద్యోగ ప్రాప్తి అయితే మీకు కలుగుతుంది. చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి దీన్ని మాత్రం తక్కువగా చూడకండి. మీకు ఏదైతే ఒక క్వాలిఫికేషన్ అయితే ఉందో దానికి సంబంధించిన ఉద్యోగం మాత్రం కంపల్సరీగా దొరుకుతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. మరి ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు, కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారం కానీ పూజను కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ పరిహారానికి మనకు కావాల్సింది పెసలు కావాల్సి ఉంటుంది. అది కూడా పొట్టు తీసినవి కాకుండా పొట్టున్న పెసలే కావాల్సి ఉంటుంది. అలానే గాజు బాటిల్ కూడా అవసరం ఉంటుంది. చాలా ఈజీగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితాన్ని ఇచ్చే ఒక మంచి పరిహారం అన్నమాట ఇది. ఇక్కడ ఖచ్చితంగా పెసలే అవసరం ఉంటుందండి. పెసలు లేకుండా మాత్రం మీరు ఈ పరిహారం చేయకండి, ఉంటేనే చేయండి. మరి ఎలా అని మాత్రం కూడా అడగకండి, పెసలు ఉంటేనే చేయండి. అలానే గాజు బాటిల్ కూడా అవసరం ఉంటుంది. మనకు జాతక రీత్యా మన జాతకంలో రాహువు కానీ బుధుడు కానీ సరిగ్గా లేనప్పుడు వృత్తిపరమైన ఉద్యోగపరమైన విషయాల్లో అనేక అడ్డంకులు వస్తుంటాయి. రావాల్సిన వాటికి అడ్డుపడుతూ ఉంటాయని మన జ్యోతిష శాస్త్రంలోనే వివరించబడింది. కాబట్టి ఆ గ్రహాల స్థితిగతులను ఈ పరిహారం ద్వారా మనం మార్చుకుంటే ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఏ రకంగా చే చేయాలనేది చెప్తాను. రోజున రాత్రి పడుకునే ముందు మీరు ఈ పరిహారాన్ని చేయాలి. మీరు ఒక గాజు బౌల్ కానీ బాటిల్ కానీ తీసుకోండి. గాజుది మాత్రమే కావాల్సి ఉంటుంది ఇక్కడ. అది కూడా మనకి లీటర్ పట్టే గాజు బాటిల్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఇక్కడ నేనైతే జస్ట్ ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నాను. ఇది కాస్త చిన్నపాటి గాజు బాటిలే. మీరు అనుకోండి ఒక లీటర్ పట్టే గాజు బాటిల్ తెచ్చుకోండి. మీరు రాత్రి పడుకునే ముందు లీటర్ పట్టే గాజు బాటిల్లో సగం పెసలు పోసి దాంట్లో నీళ్లు పోయండి. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది, నేను సగం పెసలు పోసానండి, కొద్దిగా నీళ్లు పోసాను అనమాట. మీరు ఎక్కువ పోసారనుకోండి అవి ఉబ్బిపోయి బయటకు వచ్చేస్తాయి, గాజు బాటిల్కి బయట వచ్చేస్తాయి. కాబట్టి కాస్త పోయండి. అందుకని మీరు ఒక లీటర్ బాటిల్ తీసుకున్నారనుకోండి, ఎక్కువ పోసినా కానీ పర్వాలేదు, మరీ ఎక్కువగా నీళ్లు మాత్రం పోయకండి. మీరు నీళ్లు పోసిన తర్వాత ఏదైతే ఆ గాజు బాటిల్ ఉందో మీరు పడుకున్న చోట తల వైపున పెట్టుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తానండి, అది మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అంటే మీరు మంచం మీద పడుకునేవారనుకోండి, మంచం కింద పెట్టకూడదు. అంటే మామూలుగా మీరు చాప మీద పడుకున్నారనుకోండి, చాప కింద పెట్టలేరు కదా, మీ తల దగ్గరగా పెట్టుకుంటారు. అలానే మీరు మంచం మీద పడుకున్నా కానీ తల వైపున పెట్టుకోవాలి, అంతేకాని మంచం కింద పెట్టుకోకూడదు. తలకి వెనక వైపున, అంటే ఇక్కడ మీరు టాయ్ చూస్తున్నారు కదండి, దానికి తల వెనకాల ఏ రకంగా పెట్టానో అదే రకంగా మీరు పెట్టుకోవాలి. అలాంటి అవకాశం ఉండేలా మీరు చూసుకొని కనీసం ఆ రోజున మీ తల వెనక వైపు పెట్టుకునేలా పడుకోండి. మంచం కింద మాత్రం పెట్టకూడదు. ఏ దిశలో పడుకున్నా పర్వాలేదు, కానీ మీ తల వెనక వైపు మాత్రమే పెట్టండి గాజు బాటిల్ని. ఇక ఈ గాజు బాటిల్కి మూత అలాంటిది ఏది కూడా పెట్టనవసరం లేదు, అలానే మామూలుగా పెట్టుకోవచ్చు. ఇక అలా పెట్టుకున్న తర్వాత ఉదయమే లేచిన వెంటనే మీరు స్నానాలు గట్రాలు అలాంటిది ఏది కూడా చేయనవసరం లేదండి. లేచిన వెంటనే ఏదైతే మీ తల దగ్గర పెట్టిన ఆ బాటిల్ ఉందో, అంటే పెసలు పోసిన ఆ బాటిల్ని స్నానం చేయకుండానే ఏదైనా ఒక కవర్లో పెట్టుకొని ఎక్కడైనా మీకు దగ్గరలో పావురాళ్ళు ఉంటాయేమో చూడండి. ఒకవేళ ముందుగానే మీరు కనుక్కొని చూడండి, ఉంటే కనుక అవి ఉదయాన్నే ఆహారం కోసం తిరుగుతూ ఉంటాయి. అందుకని మనం ఉదయమే వెళ్ళి ఈ పరిహారం చేసుకోవాలి. అవి తినాలన్నమాట ఈ పెసల్ని. అందుకని మనం ఉదయం పూటే వెళ్ళాలి. టెంపుల్స్ దగ్గర కొన్ని ప్రదేశాల్లో ఆహారం కోసం కూడా అవి తిరుగుతూ ఉంటాయి. అక్కడికి దీన్ని పట్టుకు వెళ్ళండి. ఒక కవర్లో ఆ రకంగా పెట్టుకొని తీసుకువెళ్ళండి. కాస్త జాగ్రత్తగా మీరు తీసుకువెళ్ళి పావురాలు ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్ళి వాటికి మేతగా పెట్టండి. మీరు గాజు బాటిల్లో ఉన్న పెసలతో సహా తీసుకువెళ్తారు. తర్వాత ఆ గాజు బాటిల్ని కింద పడేయండి. అలా పట్టుకొని కింద పడేయండి. ఆ గాజు బాటిల్ కింద పడి పగిలిపోవాలన్నమాట. కాస్త గట్టిగా కొట్టినా పగిలిపోతుంది. అలా పగిలేలా కింద పడేసేయండి. ఇక గాజు బాటిల్లో ఆల్రెడీ పెసలు ఉన్నాయి కదండి, అవి కింద పడిపోతాయి. అంటే మీరు పగలగొట్టంగానే అవి కింద పడిపోతాయి. వాటిని పావురాళ్ళు తినేలా మీరు చూడాలి. మీరు వేసిన పెసలు పావురాళ్ళు తిన్నాయో లేదో ఒకసారి చూడండి. అక్కడే ఉండి చూడండి. పావురం మూతి పెట్టింది, కనీసం ఒక్క గింజనైనా సరే తిన్నది అంటే చాలు. అది తిన్నదా లేదా అనేది చూసి మీరు ఇంటికి వెళ్ళిపోండి. అలా మొదలు పెడితే అది తినడం, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక గాజు సీసాలు మీరు పగల కొడతారు కదండి, ఆ గాజు ముక్కలన్నింటినీ కూడా మీరు ఎవరూ తొక్కని, అంటే నడిచే ప్రదేశంలో అక్కడ ఎవరైనా తొక్కితే కనుక వాళ్ళకి ప్రమాదం కాబట్టి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వాటన్నిటిని కూడా తీసివేసి పారేయండి. గాజు పెంకులను తీసివేయడానికి మీరు ముందుగానే చిన్న చీపురో చాటో అక్కడికి తీసుకువెళ్ళి వాటన్నిటిని ఎత్తేసి ఎవరైనా అంటే ఎక్కడైనా ఎవరూ తొక్కని ఒక చెత్త ప్రదేశంలో వేసేయండి. మరీ చెల్లా చెదురుగా గాజు బాటిల్ని పగలగొడితే మీరు వాటిని తీసి పారేయడానికి కాస్త కష్టం అనిపిస్తుంది కాబట్టి బాటిల్ని ఒక రెండు ముక్కలు అయ్యేలా చక్కగా కింద వేసి పగలగొట్టండి చాలు. ఆ ముక్కలన్నింటినీ కూడా తీసేయడానికి పెద్ద కష్టమే ఉండదు అప్పుడు. ఇక పావురాళ్ళకి పెట్టకముందు గాజు బాటిల్ని కింద వేసి పగలగొట్టి ఆ తర్వాత గాజు పెంకులు తీసి పారేసి ఆ పెసల్ని పావురాళ్ళు తినేలా మీరు చేయాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి.
ఒకవేళ పావురాళ్ళు తినలేదు, మీరు చూడలేదు, పావురాళ్ళు తినకపోతే మీకు ఉద్యోగ అవకాశాలు తక్కువగా వస్తాయి. ఈ రకంగా మీరు ఒక మూడు బుధవారాలు చేయాలి. ఎవరికి ఉద్యోగం కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే చేయాలి. మీ తరపున వేరే వాళ్ళు మాత్రం చేయకూడదు. ఎవరు కావాలనుకుంటున్నారు అంటే మీ పిల్లల కోసం తల్లిదండ్రులు చేయకూడదు. ఎవరికి ఉద్యోగం కావాలనుకుంటున్నారో వారు మాత్రమే చేసుకోవాలి. ఈ రకంగా మీరు మంగళవారం రోజు రాత్రి పెట్టుకోవాలి. బుధవారం తీసుకువెళ్ళి ఈ పని చేయాలి. ఇలా ఒక మూడు వారాల పాటు చేయాలి. ఈ పెసలు ఇదంతా కూడా మంగళవారం రోజు రాత్రి పెట్టుకొని మీరు పడుకోవాలి. తర్వాత బుధవారం వీటిని తీసుకువెళ్ళి పక్షులకు వేసేయాలి. ఇలా మీరు ఒక మూడు వారాల పాటు చేయండి. ఫలితం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుందండి. మాకు ఖచ్చితంగా ఉద్యోగం రావాలనుకుంటూ చేయండి. పావురాళ్ళు తినడం లేదండి అంటే కనుక నెక్స్ట్ బుధవారం రోజున ఒకసారి మీరు మళ్ళీ ట్రై చేయండి. ఇలా మూడు వారాలు చేసిన అంటే మూడు బుధవారాలు చేసిన అవి తినడం లేదండి అంటే కనుక మళ్ళీ కొద్దిగా గ్యాప్ ఇచ్చి ప్రయత్నించి చూడండి. పావురాళ్ళు తింటే పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది మీకు. శనిదేవుడు, రాహు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్న ఆటంకాలు ఏవైనా ఉంటే కనుక అవి తొలగిపోయి ఉద్యోగం రావడానికి అవకాశాలు పెరుగుతాయి. ఎవరైతే పావురాళ్ళకి తినిపించి ఈ పరిహారం చేసే వీలుందో, అవకాశం ఉందో తప్పకుండా ప్రయత్నించండి. ఫలితాలు మాత్రం మీరు చూస్తారు. చాలా మంచి పరిహారం మీరు చేసిన తర్వాత ఒక మంచి పరిహారం చెప్పారని మీరే చెప్తారండి. మీకు వచ్చిన రిజల్ట్ను మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అన్న మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.